Hello friends, welcome back to A P Updates official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అయినటువంటి ఏపీపీఎస్సి విజయవాడకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అనేది రావడం జరిగిందండి. ఇక మెడికల్ ఆఫీసర్ సంబంధించి ఆయుర్వేద డిపార్ట్మెంట్కి సంబంధించి notification number sixteen two thousand twenty టూకి సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే స్టార్ట్ అయితే అవుతుందండి. ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అనేసి ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఎంతమంది క్యాండిడేట్స్ ఇక్కడ అటెండ్ అవుతారు, అలాగే అది సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ఎన్ని బోర్డ్స్ ఉంటాయి, ఎన్ని స్లాట్స్ ఉంటాయి అనేసి ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే మెడికల్ ఆఫీసర్ ఇన్ ఆయుర్వేద డిపార్ట్మెంట్ సంబంధించి నోటిఫికేషన్ నెంబర్ సిక్స్టీన్ సంబంధించి ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చండి. ఇక బోర్డు వన్లో ఇక్కడ క్లియర్గా మనం చెక్ చేసినట్లయితే బోర్డు వన్కి సంబంధించి ఇక్కడ క్లియర్గా ఆయుర్వేద మెడికల్ ఆఫీసర్ ఇన్ ఆయుర్వేద డిపార్ట్మెంట్కి సంబంధించి చూసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి మెడికల్ ఆఫీసర్ ఇన్ హోమియోపతి సంబంధించి నోటిఫికేషన్ సెవెంటీన్ కూడా ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చు అండి. ఇవన్నీ హాల్ టికెట్స్ నెంబర్స్ అండి. ఇక్కడ బోర్డు ఇక్కడ డిస్ప్లేలో చూపించిన విధంగా ఇవన్నీ హాల్ టికెట్స్ నెంబర్స్ అనేది క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఈ హాల్ టికెట్ నెంబర్స్ క్యాండిడేట్స్ మాత్రమే ఇక్కడ అటెండ్ అయితే కావాలి ఖచ్చితంగా. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి medical officer in Ayurveda department notification number sixteen సంబంధించి బోర్డు వన్కి సంబంధించి ఈ క్రింది హాల్ టికెట్ నెంబర్స్ అనేది ఇక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. అలాగే notification number seventeen medical officer in homeopathy డిపార్ట్మెంట్కి సంబంధించి కూడా ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చు అండి బోర్డు టూకి సంబంధించి. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి Ayurveda department medical officer in notification sixteen సంబంధించి twenty fifth seven two thousand twenty four time అయితే ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. అండ్ డేట్ కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి, మనం ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఇక ఫస్ట్ అసలు కౌన్సిలింగ్ అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుందంటే twenty three seven two thousand twenty four ten A M నుంచి అయితే మీకు కమిషన్ ఆఫీస్లోనే ఉంటుందండి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేసి. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా నేను టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేయడం జరిగింది ఆల్రెడీ. ఇక మనకు ఎప్పటి వరకు ఉంటుందంటే లాస్ట్ డేట్ వచ్చేసి ఇక్కడ క్లియర్గా చెక్ చేస్తే మెడికల్ ఆఫీసర్ ఇన్ హోమియోపతికి సంబంధించి ట్వంటీ ఫిఫ్త్ వరకు అయితే మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అయితే కావడం జరుగుతుందండి. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా నేను టెలిగ్రామ్ ఛానల్లో పెట్టడం జరిగింది, ఒకసారి క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఇక వీటికి సంబంధించి ఏ డాక్యుమెంట్స్ తీసుకెళ్లాలో నేను మరొక వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతుంది. ఇక ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మీ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని లేటెస్ట్ ఏపీకి సంబంధించిన అప్డేట్స్ అయితే మన ఛానల్లో షేర్ చేయడం అయితే జరుగుతుంది.